pakistan దక్షిణాసియాలో ఓ కీలక దేశం. ఇప్పుడు తీవ్రమైన కల్లోలం, అస్థిరత, అనిశ్చితిని ఎదుర్కొంటోంది. రాజకీయ సంఘర్షణలు, ఆర్థిక సంక్షోభం, బలోచిస్తాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల దాకా పెరుగుతున్న ఉగ్రవాద ముప్పులు ఇవన్నీ కలిసి దేశాన్ని ప్రమాదకర దిశలో నెట్టేస్తున్నాయి. 2024, 2025లో pakistan రాజకీయ రంగం పూర్తిగా విభజనకు గురైంది. ఫిబ్రవరి 2024లో జరిగిన ఎన్నికల తర్వాత shehbaz sharif నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినా దానికి ప్రజల నుండి పెద్ద మద్దతు లేదు. సైన్యం మద్దతు లేకపోతే ప్రభుత్వం నిలవలేదన్న అభిప్రాయం బలపడింది. మరోవైపు జైలులో ఉన్నప్పటికీ ఇమ్రాన్ ఖాన్ పార్టీ pakistan తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ ఎక్కువ స్థానాలు గెలుచుకుంది. అయితే సైన్యం జోక్యం, ఎన్నికల మ్యానిప్యులేషన్, కోర్టు కేసులు ఇవి మొత్తంగా ప్రజల్లో నమ్మకాన్ని దెబ్బతీశాయి. రాజకీయ వాతావరణం నిరసనలు, చట్టపరమైన వివాదాలతో మునిగి ఉంది. ఈ నేపథ్యంలో సైన్యం అధికారాలు పెరగడం, చట్టాలలో వివాదాస్పద మార్పులు ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలహీనపరిచాయి. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దు ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఉగ్ర గ్రూపులే ఇప్పుడు pakistan ఎదుర్కొంటున్న పెద్ద ప్రమాదం. తెహ్రీక్ ఈ తాలిబాన్ pakistan వంటి ఉగ్ర సంస్థలు మళ్లీ పుంజుకుంటున్నాయి. దీంతో ఈ సంవత్సరం దాడులు గణనీయంగా పెరిగాయి. pakistan ప్రభుత్వాన్ని కూలదోసి ఇస్లామిక్ పాలన ఏర్పాటు చేయడమే వీరి లక్ష్యం. ఇదంతా ఆఫ్ఘనిస్తాన్లోని శిబిరాల నుంచే జరుగుతోంది. ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రభుత్వం ఈ సంస్థపై చర్యలు తీసుకోవడంలో ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచుతోంది. pakistan లో బలోచ్ లిబరేషన్ ఆర్మీ తిరుగుబాటు మళ్లీ ఊపందుకుంది. బలోచిస్తాన్ వనరులను కేంద్రం దోపిడీ చేస్తోందని ఆరోపిస్తూ విభజనవాద డిమాండ్లను పెంచుతోంది. ముఖ్యంగా భద్రతా బలగాలపై చైనా pakistan ఎకనామిక్ కారిడార్ ప్రాజెక్టులో పనిచేస్తున్న చైనా పౌరులపై దాడులు చేస్తున్నారు. తెహ్రీక్ ఈ తాలిబాన్ pakistan, బలోచ్ లిబరేషన్ ఆర్మీ వంటి ఉగ్ర గ్రూపులు భవిష్యత్తులో ఒకరికొకరు పరస్పరం సహకరించుకునే అవకాశం కూడా ఉంది. దీంతో పాటు ఆర్థిక సంక్షోభం, దేశం పూర్తిగా IMF రుణాలపై ఆధారపడుతోంది. దీనికి తోడు పన్నుల పెంపు, సబ్సిడీల కోతతో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. 2025లో ఆర్థిక వృద్ధి 2.5% మాత్రమే అని అంచనా. పెరిగిన రుణభారం దేశాన్ని మరింత బలహీనపరిచింది. కొత్త కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్లు ప్రారంభమైన వాటి ప్రభావం తాత్కాలికమే. ప్రాంతీయ అసమానతలు, రాజకీయ వివక్ష, ఆదాయ లోటు ఇవి సరిచేయడం తప్ప మరో పరిష్కారం లేదు. భారత్పై pakistan నిరంతరం పరోక్ష ఉగ్రవాదానికి మద్దతునిస్తోంది. ఇంటెలిజెన్స్ నివేదికలు, pakistan మాజీ నేతల ఒప్పుకోలు దీన్ని బలపరుస్తున్నాయి. ఉగ్రవాద గ్రూపులకు మొదటి నుంచి pakistan మద్దతు ఇస్తూనే ఉంది. Pakistan Inter Services Intelligence, Pakistan సైన్యం లష్కరే తయిబా, జైష్ ఏ మొహమ్మద్ వంటి ఉగ్ర సంస్థలకు ప్రత్యక్షంగా శిక్షణ, పరోక్షంగా సహాయం అందిస్తున్నాయి. pakistan అనుబంధ ఉగ్ర గ్రూపులు భారత్లో జరిగిన పలు దాడులకు పాల్పడ్డాయి. 2008 ముంబై దాడులు, ఇందులో 166 మంది మృతి చెందారు. 2001లో భారత పార్లమెంట్ దాడి, 2019 పుల్వామా ఆత్మాహుతి దాడి, ఇందులో 40 మంది సిఆర్పీఎఫ్ సిబ్బంది మృతి చెందారు. 2025 ఏప్రిల్లో పహల్గాం దాడి, పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని జరిగిన ఈ దాడిలో 26 మంది మృతి చెందారు. తాజాగా ఎర్రకోటలో ఆత్మాహుతి దాడి. ఇలా భారత్లో జరిగిన ప్రతి ఉగ్రదాడి వెనుక pakistan హస్తముంది. pakistan మాజీ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ తన ప్రభుత్వమే భారత అధీకృత కశ్మీర్ ప్రాంతంలో పోరాడేలా మిలిటెంట్ గ్రూపులకు శిక్షణ ఇచ్చి మద్దతునిచ్చిందని గతంలో ఒప్పుకున్నారు. చివరకు కరడుగట్టిన ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ను అమెరికా దళాలు pakistan లోనే మట్టుబెట్టడం ఆ దేశం ఉగ్రవాదులకు ఆశ్రయమిస్తుందనడానికి సాక్ష్యాలు. సింధూర్ ఆపరేషన్తో పాక్కు గట్టి బుద్ధి చెప్పింది భారత్. చావు తప్పి కన్నులొట్టపోయిన pakistan ఇప్పటికైనా సొంత ఇంటిని చక్కదిద్దుకోవడంపై దృష్టి పెడితే కొంతైనా పరిస్థితిని అదుపులోకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది.